హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Wow, Chinni serial నిన్న చూసారా? నిజంగా నేను చెప్పినట్లే డిఎన్ఏ రిపోర్ట్స్ అయితే నెగిటివ్ వచ్చేసాయి. మీరు కూడా చూసే ఉంటారు కదా. సూపర్ హ్యాపీగా అనిపించింది కదా. కావేరి చిన్ని అయితే అస్సలు ఆనందానికి హద్దులే లేవనే చెప్పాలి. సో చిన్ని సీరియల్ అయితే రోజు రోజుకి ఇంట్రెస్టింగ్గా మారుతుంది. కానీ ఇంకొక సాడ్ న్యూస్ కూడా ఉంది నిఖిల్ ఫ్యాన్స్కి. సో కొన్ని రోజులు మేబీ ఏసీపీ విజయ్ అయితే కనపడ్డేమో అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నిన్నటి ఎపిసోడ్లో మీరు విన్నారో లేదో, మన ఏసీపీ చెప్తారు కదా, కొన్ని రోజులు నేనైతే దీనికి గ్యాప్ ఇస్తున్నాను అన్నట్టుగా మాటల్లో మనకు అర్థమవుతుంది. సో ఈ కేసుని ఇంతవరకు జస్ట్ ఆపేసేసి సో కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తారేమో అని నాకు అనిపిస్తుంది. ఈ మధ్యలో మన చిన్ని అయితే మన బాలరాజు దగ్గరకు వచ్చి అసలు ఏం జరుగుతుంది, మా అమ్మని ఎందుకు జైల్లో పెట్టారు అనే విషయాన్ని గురించి చాలా అయితే చాలా బాగా బాధగా అడుగుతుంది. అసలు ఏం జరిగింది మా అమ్మకి, ఎందుకు జైల్లో పెట్టారని బాలరాజు నిలదీస్తుంది. చాలా ఘోరంగా వాళ్ళ నాన్న అయితే అవమానించి అడుగుతుంది. అసలు నీ వల్లే నువ్వెందుకు అబద్ధ సాక్ష్యం చెప్పావు, నీ చేత ఎవరు చెప్పించారు, ఇలాంటి మాటలు అయితే అడిగేస్తూ ఉంటుంది. సో దాంతో అయితే బాలరాజు చాలా బాధ అనిపిస్తుంది, కానీ చెప్పలేకపోతున్నాడు. సో తనైతే నువ్వు అసలు తండ్రివే కాదు, నువ్వు చచ్చిపోయావనే అనాలి అని చెప్పేసి చాలా మాటలైతే చాలా ఘోరంగా అంటూ ఉన్నప్పుడు బాలరాజు మనసులో చాలా బాధ అయితే ఉంటుంది. కానీ పాపం మళ్ళీ చిన్నికి తెలిస్తే తనే కావేరి వాళ్ళ అమ్మ ఉషా ఇద్దరు ఒక్కరే అనే విషయం చెప్తే తనెక్కడ బాధపడుతుందనని బాలరాజు అనుకుంటాడు. కానీ ఆల్రెడీ చిన్నీకైతే ఉషా కావేరి ఇద్దరు ఒక్కరే అన్న విషయం తెలుసు. సో ఈ మాటలన్నీ అంటున్నప్పుడు ఆ యొక్క బాలరాజు యొక్క మేనత్త ఆమె అక్కడే ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఇంట్లోనే ఉంటుంది. సో ఆమె విని అసలు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, మీ నాన్న ఎంత చ మంచివాడో తెలుసా, మీ నాన్న ఒకప్పుడు మేబీ అట్లా ఉండేవాడేమో, కానీ ఇప్పుడైతే మీ అమ్మను కాపాడి ఆ పోలీసుల దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ జైలు నుంచి సో మీ అమ్మను కాపాడి మీ అమ్మకి ప్రతిసారి హెల్ప్ చేస్తుంది ఎవరో కాదు మీ నాన్న అని చెప్పేసి చెప్పేస్తుంది. సో సీక్రెట్ కాస్త రివీల్ అయిపోతుంది. సో మన చిన్ని అయితే సూపర్ హ్యాపీగా వాళ్ళ నాన్నని హగ్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతవరకు నేను మా నాన్నని అపార్థం చేసుకున్నాను, సో ఇప్పుడు మా నాన్న మంచివాడిగా మారిపోయాడని చెప్పేసి తనైతే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ బాలరాజు ఒక ప్రామిస్ అయితే చేపించుకుంటాడు, ఇది మన ముగ్గురి మధ్య ఉండాలి, నీకు ఆమె ఉషా కావేరి ఇద్దరు ఒక్కరే అనే విషయము తెలియకూడదు, అంటే మీ అమ్మతో నువ్వు చెప్పకూడదని. కానీ మన చిన్నీకైతే తెలుసు కదా, కావేరి కూడా అక్కడ ప్రామిస్ చేపించుకునింది. అలాగే మన బాలరాజు కూడా ఇక్కడైతే ప్రామిస్ చేపించుకుంటాడు, నువ్వు టీచర్ అమ్మనే అనాలి, అమ్మ అని అనకూడదు అని చెప్పేసి చెప్తాడు. సో ఇలా అయితే కథ నడుస్తున్నప్పుడు మన చిన్నీకైతే ఇప్పుడు తన తల్లిని తన తండ్రిని ఇద్దరిని కలపాలన్న ఒక ఉద్దేశంతో మన కావేరి అయితే కూరగాయల మార్కెట్కి వెళ్తుంటుంది. సో చిన్ని కూడా నేను కూడా వస్తాను అని చెప్పేసి ఇద్దరు బయలుదేరుతారు. సో చిన్ని ప్లాన్ ఏంటి, వాళ్ళ అమ్మా నాన్నని కలిపేదానికి మన నాన్నను కూడా అక్కడికి పిలిపిస్తే బాగుండు కదా అని చెప్పేసి వాళ్ళ నాన్న కూడా ఫోన్ చేసి అక్కడికి రమ్మంటుంది. సో బాలరాజు వస్తే మన కావేరి ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు కదా. అస్సలే బ్రా అసలే ఫైర్ బ్రాండ్ కాబట్టి మన కావేరి మన బాలరాజు ఇద్దరి మధ్య ఫైట్ అయితే అక్కడ చిన్న క్యూట్ ఫైట్ అయితే జరుగుతుంది. మన చిన్ని అయితే అబ్బో ఏంటి వీళ్ళిద్దరూ అన్నట్టుగా సరే వాళ్ళిద్దరినీ ఆపేసి ఎందుకు ఇక్కడికి వచ్చాడు ఇతను అని చెప్పేసి చెప్తుంది. సో మన బాలరాజు వచ్చి నా కూతురు కోసం నేను వచ్చానంటే కావేరి అంటుంది నువ్వు పిలిచావా అని చిన్నిని అడుగుతుంది. తను చెప్పబోయేసరికి మన బాలరాజు వచ్చి తనేం పిలవలేదు, నా కూతురు కోసం నేను వస్తే నీకేంటి అన్నట్ల చిన్న క్యూట్ ఫైట్ అయితే జరుగుతుంది. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత మన చిన్ని అయితే బాలరాజు ఇంటికి వచ్చేసి, నాన్న నువ్వు ఇట్లాగే ట్రై చేస్తూ ఉండు, నువ్వు చక్కగా ఫ్రెండ్షిప్ చేసుకున్నానంటే అమ్మో మీ అమ్మతో ఫ్రెండ్షిప్పా నాయనో నన్ను ఇంకా చంపేసిద్ది అంటే, లేదులే నాన్న ఇలాగే ఫైట్ అంటే ఫ్రెండ్షిప్ ముందు ఇలాంటి క్యూట్ ఫైట్ కూడా బాగానే ఉంటుంది అనేసి మన చిన్ని అయితే చెప్పేస్తుంది. ఇలా సరదా సరదాగా ఏసీపీ విజయ్ వెళ్ళిపోయిన తర్వాత మేబీ కొన్ని రోజులు వీళ్ళ మధ్య సంభాషణ, వీళ్ళ మధ్య క్యూట్ మూమెంట్స్ అయితే జరుగుతాయి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.